కళ తప్పిన థియేటర్స్కి మళ్ళీ మునుపటి కళ వస్తుందా? సింగిల్ స్క్రీన్స్ మళ్ళీ ఒక్కప్పట్లా కళకళలాడిపోయేదెప్పుడు? స్టార్ హీరోలు వచ్చే వరకు ఈ తిప్పలు తప్పవా? లేదంటే మేం కూడా ఉన్నామంటూ ఆ లోటును చిన్న హీరోలు భర్తీ చేస్తారా? మే 31 టాలీవుడ్కి ఆసక్తికరంగా మారింది. ఆ రోజు రాబోయే మూడు సినిమాలే థియేటర్స్ ఫ్యూచర్ తేల్చబోతున్నాయి.
చూస్తున్నారుగా, ఈ మూడు సినిమాలపైన ఇప్పుడు టాలీవుడ్ థియేటర్స్ ఫ్యూచర్ ఆధారపడి ఉంది. సమ్మర్ అంతా నీరు గారిపోవడంతో సింగిల్ స్క్రీన్స్ నడపడమే భారంగా మారి వాటిని మూసేశారు ఎగ్జిబిటర్లు. దిల్ రాజు బ్యానర్ నుంచి వచ్చిన లవ్ మీ కోసం కొన్ని స్క్రీన్స్ ఓపెన్ చేసినా మునుపటి పరిస్థితులు మాత్రం రాలేదు. ఇది రావాలంటే మే 31 రావాల్సిందే. మే 31న మూడు క్రేజీ సినిమాలు రానున్నాయి. ఏ ఒక్కరిని తక్కువగా అంచనా వేయలేం. మరీ ముఖ్యంగా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరితో సాలిడ్ ఓపెనింగ్స్ పై కన్నేశారు విశ్వక్సేన్. టిల్లు స్క్వేర్ తర్వాత సరైన సినిమా పడలేదు. ఏ మాత్రం టాక్ బాగున్నా విశ్వక్ సినిమాకు కలెక్షన్ల సునామీ ఖాయం. మరోవైపు బేబీ తర్వాత ఆనంద్ దేవరకొండ చేస్తున్న గమ్ గమ్ గణేష పైన ఆసక్తి బాగానే ఉంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ఉదయ్ బొమ్మిశెట్టి తెరకెక్కిస్తున్న గమ్ గమ్ గణేష ప్రీ రిలీజ్ వేడుకలో రష్మిక, ఆనంద్ చేసిన హడావిడి సినిమాపై అంచనాలు పెంచేసింది. మరోవైపు బెదురులంక విజయం తర్వాత కార్తికేయ నటిస్తున్న భజేవాయు వేగం పైన ఆసక్తి బాగానే కనిపిస్తుంది. యూవీ క్రియేషన్స్ నుంచి ఈ చిత్రం వస్తుంది. ఈ మూడు మే 31నే రానున్నాయి. మరి వీటితో థియేటర్స్ భవిష్యత్ ఎలా ఉండబోతోందో తేలనుంది.